రాష్ట్రంలో గత 5 సంవత్సరాలకు ముందు ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని తిరిగి పునఃప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, లేదా సాయంత్రం పూట భోజనం కానివ్వండి, ఏదైనా 5 రూపాయలకే పేదవాడికి కడుపు నిండేటువంటి ఈ కార్యక్రమాన్ని నిన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద గుడివాడలో ప్రారంభమై ప్రతి చోట కూడా ఈరోజు అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తూ ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కార్మికులు కానివ్వండి, భవన కార్మికులు కానివ్వండి, రిక్షా కార్మికులు కానివ్వండి, ఆటో డ్రైవర్స్ కానివ్వండి, వాళ్ళందరూ పనిలో ఉన్నప్పుడు ఇళ్ళకి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి చక్కగా 5 రూపాయలకే మంచి భోజనం ఇవ్వటం అనేది ఇది హర్షించదగ్గటువంటి విషయం.
అదే అక్కడ మైక్ ఆపమని బాబు, మైక్ అండి ఆపించు.
నిన్న ముఖ్యమంత్రి గారి యొక్క పిలుపు మేరకు అందరూ కూడా దీనికి ఎంతవరకు విరాళాలు ఇవ్వగలిగితే అంత మంచిది. మరి ఎందుకంటే పేదవాడి కడుపు నింపేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమానికి ఈరోజు పెడనలో స్థానిక శాసనసభ్యులు అలాగే నారాయణ గారు అందరం కలిసి అన్నా క్యాంటీన్ని ప్రారంభించటం చాలా మంచి కార్యక్రమంగా భావిస్తూ అందరూ.